ఆ 12 మందికి సువార్త చెప్పింది ఎవరు?
మేరీ ఒక స్త్రీ కదా, మనతో కలిసి ఎందుకు తిరుగుతోంది, అసలు ఆవిడ మనలో తిరగనివ్వటం తప్పు కదా అని చెప్పి శిష్యులు అడిగితే, ఆ కాలంలో అసలు స్త్రీలకి ఆత్మ ఉండదు అనే భావజాలం కూడా ఉంది వాళ్ళలో.
నువ్వు కట్టుకున్న బట్ట ఆయనది, నువ్వు మాట్లాడే భాష ఆయనది.
నాకు ఈ రిధంలో ఈడు ఎప్పుడు రాంగ్ స్టెప్ వేస్తాడు, బట్ట కట్ట ఠ.
ఆయన నాయకుడు, అధిపతులకు అధిపతి, మహారాజులకు మహారాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు.
మొదలుపెట్టాడు,
ఓ నీ అబ్బా ఆపరదే.
నువ్వు నిలబడి చేతులుంచితే చనిపోయిన వారు లేవాలి. నువ్వు నిలబడి మాట్లాడితే
రావట్లేదే.
మర్చిపోయాడు.
దేవుని వద్ద నుండి దిగివచ్చుట మీరు చూస్తారు.
అసలు క్రైస్తవం మొత్తం కూలిపోవడానికి ఈ ఒక్క లైన్ సరిపోద్దండి. Single line sentence, total Christianity మటాష్.
బట్టల మొహోడా
అరే బట్టతలోడా, అరే బట్టతలోడా,
నారాయణ హృదయాలయాలో తీసుకెళ్తే
నారాయణ హృదయాలయ, నారాయణ నారాయణ.
మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది.
ఈ పగడాలుగాడు చెప్పిందే నిజమైతే యేసుని నమ్ముకుని అక్కడ ప్రార్థన చేస్తున్నారు కదా, రోడ్డు మీద నుంచి బస్సు గుద్దేసింది, కాపాడలేదు, చేయబట్టుకుని పక్క లాగొచ్చుగా, రాలేదు యేసు. బ్లెస్సీ అక్క ఏం చేసింది? అద్భుతాలు అన్నీ చెప్తారు కదా వాళ్ళు. చిన్న బ్రేక్ తర్వాత praveen pagadala వారోత్సవాలకి స్వాగతం. మరి బ్యాటింగ్ స్టార్ట్ చేద్దాం.
స్త్రీలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వేసినటువంటి పెద్ద పీట,
పెద్ద పేట, పెద్ద స్టూలు, ఇది పెద్ద బెంచి వేసాడు ఆయన.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చినటువంటి ఆ గౌరవం.
బా,
నిన్న ఒక ఆయన అడిగాడు, మేము మాట్లాడుకుంటున్నాం రాత్రి 1:30 2 గంటల సమయంలో మా హోటల్ రూమ్లో కూర్చుని
ఇక్కడ చూడండి, ఉమెన్ ఇన్ sanatana dharma అని టెక్స్ట్ చేశారు పక్కన. ఈ పక్కన ఈ హిజాబ్ వేసుకున్నటువంటి ఒక చిన్న అమ్మాయిని పెట్టారు. అంటే ఏంటి అసలు దీనికి దీనికి సంబంధం ఏంటి? ఇప్పుడు ఆవిడ hindu గర్ల్ కాదు కదా, ఒక ముస్లిం అమ్మాయిని పెట్టి ఉమెన్ ఇన్ sanatana dharma అని టెక్స్ట్ అంటే ఎవడో పనికి మాలినోడు, అసలు కామన్ సెన్స్ లేనోడు ఈ వీడియోని ఎడిట్ చేశాడు. అంటే గొర్రె బిడ్డలందరూ ఇలాగే ఉంటారా, లేకపోతే అక్కడికి వెళ్ళినాక ఇలా అవుతారా? అన్నీ పట్టుకుంటా, అన్నీ పిండుతాయి వాళ్ళ. ఎందుకంటే వీళ్ళు మీ సెమినార్లు పెడతారా, సెమినార్లు పెట్టి మీ నల్లట బుక్ గురించి చెప్పుకోవడం చేతగాక అందులో ఏమీ లేక సనాతన ధర్మం సనాతన ధర్మం సాగదీస్తారా? మొత్తం సెట్ అవుతాయి. ఆగండి
అందరం కలిసి మాట్లాడుకుంటున్నాం. ఏమని అడుగుతున్నారు తెలుసా? అవునండి, 12 మంది శిష్యులుంటే ఒక్కడు కూడా స్త్రీలు లేరు కదా అన్నాడు. అబ్బా, ప్రభువు గుండె పిండేశాడు. ఎట్లా? నేనన్నాను, ఆ 12 మందికి సువార్త చెప్పింది ఎవరు? స్త్రీయే. మీకు అర్థమవుతుందా? ఆ 12 మందికి అరే మీకు ముందే చెప్పినట్లుగా ఆయన గలిలయలో మిమ్మల్ని కలుస్తాడని, ఆయన గలిలయ సముద్రం దగ్గర మిమ్మల్ని కలుస్తాడని లైన్లో దేవుని వాక్య విలువలు కనిపిస్తాయి.
ఎడిట్ చేసేసారు. అంటే ఏదో రాంగ్ మాట్లాడాడు, కట్ చేసేసారు. మరి కట్ చేసేసి అన్నది మొత్తం తీసేయాలి కదా, సగం తీసేయడం ఏంది, సగం గుండు గురినట్టుగా. ఇప్పుడు అది ఏది అసలు మాట్లాడితే గట్టిగా వేసుకుందామని చూస్తున్నా నేను. అంటే ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈ 12 మంది ఉన్నారు కదా ఏ శిష్యులు, పరమానంద చర్చి, పరమానంద శిష్యులు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు అమాయకులు, వాళ్ళు కంత్రిగాళ్ళు కాదు వాళ్ళు. సరే వాళ్ళు పక్కన పెట్టాడు. ఈ 12 మంది కంట ఈ మేరీ మ్యాగ్దలేని సువార్త చెప్పిందంట. అంటే అంతకుముందు 3 సంవత్సరాలు మరి యేసుతో పాటు కలిసి తిరిగారు కదా, వాళ్ళకి సువార్త అర్థం కాలేదు, యేసు చెప్పింది అర్థం కాలేదా? అంటే యేసు చెప్పింది వాళ్ళకి అర్థం కాకపోతే, యేసు చెప్పింది వాళ్ళకి నాటుకోకపోతే, యేసు చెప్పింది వాళ్ళకి ఎక్కకపోతే, ఆ మొద్దులకి 3 సంవత్సరాలు యేసు చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోలేని ఆ మొద్దులకి మేరీ మ్యాగ్దలేని వచ్చి మళ్ళీ సువార్త చెప్పిందా? అదే కదా ఇప్పుడు ఏం చెప్పే లెక్క. అంటే యేసు చెప్పిందంతా వేస్ట్, పనికిరాదు, అర్థం కాలేదు వాళ్ళకి. మేరీ మ్యాగ్దలేని వచ్చి సువార్త చెప్పడం ఏంటి వాళ్ళకి? అంటే వీడు ఇప్పుడు ఉమెన్ గురించి స్త్రీ గురించి మాట్లాడుతున్నాడు కదా, కాబట్టి స్త్రీలకి bible లో లేని గౌరవాన్ని చూపించాలి వీడు. నిజానికి కొన్ని సువార్తల్లో అంటే bible ని కలిపి కంబైన్డ్గా చేసినటువంటి ఆ రోజు పెద్దలు ఉన్నారు, క్రైస్తవ మత పెద్దలు పక్కన పెట్టేసినటువంటి కొన్ని సువార్తలలో ఎలాంటి భావజాలం ఉంటుంది అని అంటే, మేరీ ఒక స్త్రీ కదా, మనతో కలిసి ఎందుకు తిరుగుతోంది, అసలు ఆవిడని మనలో తిరగనివ్వటం తప్పు కదా అని చెప్పి శిష్యులు అడిగితే, నేను ఆవిడ్ని ఉపదేశిస్తాను, ఏదో చేస్తాను, యేసు ఏదో చేస్తానని చెప్తాడు. అప్పుడు ఆవిడ మనకలాగా జీవాత్మ కలిగిన స్త్రీ అవుతుంది, అప్పుడు మనతో పాటు తిరగడానికి ఆవిడ అర్హురాలు అవుతుంది అని యేసు చెప్పినట్లుగా కొన్ని సువార్తల్లో ఉటంకించబడింది, పక్కన పెట్టేసిన సువార్తల్లో. మన అప్కమింగ్ రాబోయే బుక్లో కూడా ఈ విషయాన్ని ఆధారాలతో సహా, రెఫరెన్స్లు సహా ఇవ్వబోతున్నాం. అంటే ఆ కాలంలో అసలు స్త్రీలకి ఆత్మ ఉండదు అనే భావజాలం కూడా ఉంది వాళ్ళలో. అసలు స్త్రీని అవమానించడం అనేది మొదలు పెడితే ముందు మొదటి వరుసలో ఇదే ఉంటుంది, మందే. అసలు ఎందులో వెనక్కి తగ్గేదేం లేదు. అసలు ఏ విషయమైనా తీసుకోండి, మారణకాండలు తీసుకోండి, దోపిడీలు దొమ్మీలు తీసుకోండి, బానిసత్వం తీసుకోండి, జాతి వివక్ష తీసుకోండి, స్త్రీల మీద వివక్ష తీసుకోండి, కొన్ని జాతుల్ని నామరూపాలు లేకుండా ధ్వంసం చేయటం, రక్తపాతం, ఏదైనా తీసుకోండి, ముందు ఇదే ఉంటుంది, అసలు తగ్గేదే లేదు. సరే టాపిక్ మార్చాడు మనోడు, చూద్దాం.
రాజా అని పిలిస్తే ఊరికి రాజు అయిపోడు ఆయన. దాని వెనక చాలా విలువలున్నాయి. అది నీ రాజు, మామూలు రాజు కాదు, ఊరికే అటు ఇటు వచ్చే రాజు కాదు. ఆయనకు సాటి ఇంకొకరు లేరు.
ఓహ్
సాహిత్యంలో అన్ని రకాలైనటువంటి ఫిలాసఫీస్ కలిసి కలబోసినా ఆయనకు సాటి రాలేదు.
బా,
తత్వశాస్త్రంలో ఆయనే ప్రముఖుడు,
తత్వశాస్త్రం, bible లేకుండా తత్వశాస్త్రం అసలు.
వేదాంతానికి ఆయనే మూలం.
చూడండి, వేదాంతానికి ఆయనే మూలమంట.
అది నీ రాజు, మామూలు రాజు కాదు.
బా,
యుగ యుగములకు ఆది అంతం ఆయనే. అవసరాలన్నిటినీ ఒకేసారి తీర్చగల రాజు నీ రాజు. సమాధానము, నీకు సమాధానం కావాలంటే అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వగల ఏకైక రాజు ఈ రాజు. బలహీనులకు బలాన్నిస్తాడు, సానుభూతితో రక్షిస్తాడు, శక్తివంతమైన దేవుడు, మార్గదర్శకుడు, రోగులను స్వస్థపరుస్తాడు, కుష్ఠును శుభ్రపరుస్తాడు, పాపులను క్షమిస్తాడు. That is your king.
ఏదో దండకంలాగా రాసుకొచ్చాడు, ఆంజనేయ స్వామి దండకంలాగా పగడాల దండకం అనమాట యేసు గురించి రాసుకొచ్చి చదువుతున్నాడు. అంటే bible ఏమి ఉండదు కదా, అందుకని ఈయన సెల్ఫ్ మేడ్ దండకం చదువుతున్నాడు ఇప్పుడు యేసు గురించి.
మహిమకు మార్గం, శక్తివంతులకు కూడా శక్తివంతమైనటువంటి అధిపతి, జయించు వారికి నాయకుడు, శాసనకర్త, శాసనాలను మార్చే శాసాధికారి. మామూలుడు కాదు నీ రాజు. నీ వెనకల నువ్వు నడుస్తూ ఉంటే నీ పైన ఎండబడిందనుకో, నీకొచ్చే నీడ నీది కాదు, నీ రాజు.
ఏం చెప్పేవారు అసలు నువ్వు? ఎండబడింది అనుకో నీకు వచ్చే నీడ నీది కదా.
నీ రాజు కనిపిస్తాడు నీ నీడలో. ఎందుకంటే నీ వెనక ఆయన నడుస్తున్నాడు. ఆయన నాయకుడు, అధిపతులకు అధిపతి, మహారాజులకు మహారాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు.
మొదలు మొదలెట్టాడు.
ఓ నీ అబ్బా ఆపరదే.
పూర్వం వంది మాగదులు అని ఉండేవారు రాజులకి. నువ్వు అవి బీగినావు, నువ్వు ఈ బీగినావు అని చెప్పి చదువుతూ ఉండేవాళ్ళు. అంటే రాజుల్ని ప్రసన్నం చేసుకోవడానికి, వాళ్ళకి కొంచెం మంచి మూడు తెప్పించడానికి, వాళ్ళని ఉత్సాహం చేయడానికి అలా ఉన్నాడు ఈ వంది మాగుదులు బ్యాచ్ అనమాట. వీడు గతంలో పనిచేసినట్టున్నాడు బాగానే,
ఆయన కరుణ శాశ్వతమైనది, ఆయన ప్రేమ ఎప్పటికీ మారనిది, ఆయన వాక్యం సత్యమైనది, ఆయన కృప నీకు చాలినంతది, ఆయన పరిపాలన నీతిమైనది, ఆయన కాడి తేలిక. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. నువ్వు నిలబడి మాట్లాడితే రోగులకు స్వస్థత, నువ్వు నిలబడి చేతులుంచితే చనిపోయిన వారు లేవాలి, నువ్వు నిలబడి మాట్లాడితే
రావట్లేదే.
మర్చిపోయాడు.
నువ్వు కట్టుకున్న బట్ట ఆయనది, నువ్వు మాట్లాడే భాష ఆయనది,
నాకు ఈ రిధంలో వీడు ఎప్పుడో రాంగ్ స్టెప్ వేస్తాడు. బట్ట కట్ట ఠ ఠ ఆయిందే అన్నాడు అనుకో కొంపదీసి.
నువ్వు ఉంటున్న ఇల్లు ఆయనది,
ఏది ఇప్పుడు నేను రాసిచ్చేయాలి ఆయనకి.
నీ దేశం ఆయనది, నీ ఊరు ఆయనది, నువ్వు తిండి ఆయనది, నీ బ్రతుకు ఆయనదే.
చూడండి, మీ ఊరు మీ దేశం, మన ఏకంగా మన దేశాన్ని నమ్మేస్తాడని చెప్తున్నా కదా అప్పుడప్పుడు. ఇలాంటి భావజాలం ఉంటే నమ్మేస్తారు, మరి మావాడిదే మాదే అని చెప్పి అమ్మేస్తారు. నువ్వు తింటున్న తిండి, ఇప్పుడు మీరు కష్టపడి సంపాదించుకుంటున్నారు కదా, మీరు తింటున్న తిండి కూడా ఆయిందే అంటున్నాడు వీడు.
పరిసయ్యులు ఆయన్ని చూశారు. ఆయన్ని చూసి యూదుల రాజుకు క్రీస్తువు నీవేనా అని అంటే, ఆకాశమేఘారూఢుడై మనుష్య కుమారుడు దేవుని వద్ద నుండి దిగివచ్చుట మీరు చూస్తారు అని అంటే మతం తట్టుకోలేకపోయింది.
సరే, మంచి వాక్యం తీసాడు నేను చెప్తా ఆగండి. ఆకాశ మేఘారూఢుడై అసలు ఏం చెప్పాడు అక్కడ చూడండి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 27, 28 వచనం చూడండి. మనిషి కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోతున్నాడు. అంటే ఈయన చెప్పిన ఆకాశ మేఘారూఢుడే రాబోతున్నాడు అనమాట. అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలమిచ్చును. ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనిషి కుమారుడు తన రాజ్యముతో వచ్చట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే ఇక్కడ నించున్న వాళ్ళలో కొందరు చచ్చిపోకముందే నేను మేఘారూఢుడై వచ్చేస్తాను. అసలు క్రైస్తవం మొత్తం కూలిపోవడానికి ఈ ఒక్క లైన్ సరిపోద్దండి. Single line sentence, total Christianity మటాష్ smash, బూడి కూడా దొరకదు. కానీ ఇంత తేలిగ్గా కొట్టేయగలిగిన క్రైస్తవాన్ని కూడా ఇన్ని అబద్ధాలతో నిలబెడుతున్నారు కదా, అది గొప్పతనం, అదే మ్యాజిక్. యేసు రెండో రాకడ ఎక్స్పైర్, ఆ కాలంలోనే రావాలి, ఇది చాలా క్లియర్గా ఉంది bible లో. నేను ఈ తరం గతించక ముందే వచ్చేస్తానని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన. యేసు శిష్యులు పౌలు కూడా అదే ప్రచారం చేశారు. మన తరంలోనే ఆయన రెండో రాకడ ఉంటుంది, మీరు తొందరగా మతం మారిపోండి, ఇదే చెప్పారు. bible చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు ఈ భాష తెలియదే? ఇప్పుడు హిందీ భాష పరిజ్ఞానం వచ్చే తెలుగు భాష అర్థం కాదు వీడికి. మీరు చావకముందే నేను వస్తానని చెప్తున్నాడు యేసు, అక్కడ వచ్చాడా? ఎక్స్పైర్ అయిపోయింది. అవి చదవరు, అవి చెప్పరు, బ్లాక్మెయిలింగ్లు వీళ్ళకి కావాల్సినవి చెప్పుకుంటారు. అది
నేను కొట్లాడే ఆయనతో, ఏ ఎందుకు నా బిడ్డకి ఎందుకు? ఆయన అన్నాడు, ఒరే
ఈయన కూతురు కంటండి ఏదో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది, హార్ట్లో ఒక జబ్బు ఏదో వచ్చింది. దాని గురించి ఈయన ఇలా యేసుతో గొడవ పెట్టున్నాడంట. నేను అసలు నాకే ఇలా చేస్తావా నువ్వు అని చెప్పి గొడవ పెట్టుకుంటే ఆయన వచ్చాడు, మాట్లాడుతున్నాడంట. ఇప్పుడు వాళ్ళతో డిస్కషన్ చెప్తాడు ఏమండి,
ఒక ప్రశ్న వేసాడు, ఒరే నీ బిడ్డ అనుకుంటున్నావా, నా బిడ్డ కాదా అన్నాడు.
యేసు యేసు రే అనుకుంటున్నావా కాదా యేసు రే అరే నీ బిడ్డ అనుకుంటున్నావా, నా బిడ్డ కాదేరా, నా బిడ్డ కాదురా, నీ బిడ్డ నారా అన్నాడు యేసు వచ్చి అన్నాడంట.
కళ్ళు అలా కారిపోయాయి,
కళ్ళుగారే మంచిది. అదే ఏసై ఇచ్చాడు. ఇప్పుడు మనకి మ్యాటర్ ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఏసై వేస్తే. ఎందుకంటే ఈ మధ్య ఇంట్లో ఎలకలు దొరుకుతుంటే వస్తున్నాడు, సీపిరి పట్టుకుని ఊడుతుంటే వస్తున్నాడు, అక్కడ కాదు పైన పట్టుకుంటున్నాడు, అసలు ఎక్కడెక్కడ బాత్రూంలోకి వస్తాడు, బెడ్రూమ్లోకి వస్తాడు, రేపు అట్లా కాదు ఎట్లా అని చెప్తాడు, అన్నీ చెప్తాడు ఆయన.
కారిపోయాయి అంతే.
కారిపోయి
నా బిడ్డ కాదా పట్టతల మొహోడా,
యేసు ఏమన్నా అసలు డైలాగ్ రాసుకోండి. అసలు ఇప్పుడు పార్లమెంట్లో ఎంపీలు, శాసనసభలో ఎమ్మెల్యేలు మాట్లాడిన ప్రతి వాటిని రికార్డ్ చేస్తారు. అలాగే ఈ దొంగ సాక్ష్యాల్లో యేసు చెప్పాడు అన్న ప్రతి మాటని మీరు రికార్డ్ చేసుకోండి. కామెడీగా ఉంటాయి, భలే బాగుంటాయి. అరే బట్టతలోడా, అరే బట్టతలోడా అన్నాడా, అరే బట్టతలోడా అన్నాడా అంటే 3 మాడ్యులేషన్స్ చెప్పాను అనమాట. ఈయనకి ఏ ఎమోషన్ సెట్ అయిద్దో ఊహించుకోండి.
నువ్వేం ప్రేమించావురా నీ బిడ్డని? I am the king అన్నాడు.
I am the king అన్నాడండి. ఎవరు గుర్తుస్తున్నారు నీకు డైలాగ్ కింగ్ మోహన్ బాబు గుర్తొచ్చాడు నాయనా, I am the king అన్నాడంట యేసు
నేను రా రాజు, నేను చూసుకుంటా ఆ పాపను అన్నాడు.
అన్నాడు కదా. ఇది ఇది రికార్డ్ చేసి ఇది నోట్ చేసుకోండి. అంటే ఆయన ఏదన్నా బాధల్లో ఉన్న బిడ్డల్ని స్వయంగా వచ్చి ఆయనే ప్రేమిస్తున్నాడు, ఆయన చూసుకుంటాడు కదా. ఇది కదా ఇటు చెప్తుంది వినండి.
సంవత్సరం లోపల
సంవత్సరం పట్టిందంటే మళ్ళీ చూడండి, ఇక సంవత్సరం లోపల ఏం చేశాడంట
కంప్లీట్ కరెక్షన్.
అంటే ఆవిడ పూర్తిగా బాగవడానికి, ఆ పాప కోలుకోవడానికి సంవత్సరం పట్టింది. ఏసు వచ్చి డైరెక్ట్గా వచ్చి మిరాకిల్ చేయడానికి. ఆహా
నారాయణ హృదయాలయాలో తీసుకెళ్తే
అయిపోయి ఎక్కడ తీసుకుపోయాడంట? నారాయణ హృదయాలయ. నారాయణ నారాయణ, ఈ నారాయణుడి పేరు చెప్పాల్సి వచ్చింది చివరికి. యేసు హృదయాలయంలోకి తీసుకెళ్ళా, నారాయణ హృదయాలయానికి తీసుకుపోయాడు. అంటే ఆపరేషన్ చేయించాడు, హార్ట్ ఆపరేషన్ చేయించాడు హాస్పిటల్కి వెళ్ళి. ఆ పిల్ల కోలుకుంది. ఇందులో ఏసు మిరాకిల్ ఎక్కడుంది చెప్పండి? ఇప్పుడు ఏసు మిరాకిల్ అంటే ఏంటి, ఎలా ఉండాలి? అలా మంచం మీద ఉన్న పాప ఇలా లేచి రావాలి. ఇప్పుడు పాల్ ఎమ్మాన్యుయేల్ గాడు, జాన్ వెస్లీ గాడు, బ్లెస్సీ అక్క వీళ్ళు చెప్తారు, 10 అడుగులు ఎగిరిపడ్డాడంట మంచం మీద పాల్ ఎమ్మాన్యుయేల్ గాడు చెప్తాడు. ఈవిడ ఏ క్షణంలో అయితే ఇక్కడ ప్రేయర్ చేయించుకుందో పోలీస్ ఆఫీసరు, ఆ క్షణంలో తన కూతురు అక్కడ బాగుపడిందంట జాన్ వెస్లీ గారు చెప్తాడు. అంటే అబద్ధాలు అనిపించిన మిరాకిల్స్ అంటే ఆ రేంజ్లో చెప్పాలి. వీడు మిరాకిల్స్ అని చెప్పి చెప్పడం, కథలు చెప్పడం కూడా చేతకాట్లేదు వీడికి. ఏసు వచ్చి మిరాకిల్ చేసాడంటే ఎలాగుండాలి? బనీకి తెలియకుండా డ్రాయర్కి లాగేయాలి.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
Complete correction.
1 ఇయర్లో నారాయణ హృదయాలయాలు, నారాయణ నారాయణ. చిన్నప్పుడు సీరియల్స్ చూస్తే నారదుడు వచ్చేవాడు, నారాయణ నారాయణ అంట.
ఆయన వస్తే మంచి ఉత్సాహం వచ్చేది మాకు, ఏదో ఏదో పెట్టడానికి వచ్చాడు అని చెప్పి. వీడు మిరాకిల్ మిరాకిల్ అని చెప్పి చివరికి నారాయణ నారాయణ అన్నాడు.
మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది. నా పాప ఎదిగింది, పెరిగింది. ఇప్పుడు 17 సంవత్సరాలు.
ఇది ఇప్పుడు అద్భుతం చెప్పాడు కదండి. సరే, ఈ అద్భుతంలో కూడా మీరు కామెడీగా కొన్ని విషయాలు ఉంటే ఆ పక్కన ఉంచితే, ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే, మొన్నే మనకు ఒక వార్త వచ్చింది. పాపం 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పాప, భవ్యశ్రీ అని పేరు అనుకుంటా. ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లం అయ్యి చర్చిలో పెట్టి ప్రార్థనలు చేసి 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 యేసు బాగు చేస్తాడు అనుకుని ఆ ప్రార్థనలతోనే అక్కడ కాలం వెళ్ళబుచ్చితే ఆవిడికి వ్యాధి ముదిరి చచ్చిపోయిందండి. ఇప్పుడు ఈడు చెప్తుందే నిజమైతే, ఈ పగడాలుగాడు చెప్పిందే నిజమైతే, ఇప్పుడు యేసు అక్కడ ఆ భవ్యశ్రీ పాప దగ్గర రావాలి కదా. సరే, వాళ్ళ అమ్మతో మాట్లాడొద్దు, తీసేయండి, అందరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. యేసుని నమ్ముకుని అక్కడ ప్రార్థన చేస్తున్నారు కదా. వీడు ఇంకా హాస్పిటల్కి తీసుకుపోయాడు, వీడికి విశ్వాసం లేదు. వీడు పూర్తిగా యేసు మీద విశ్వాసం ఉంచితే హాస్పిటల్కి వెళ్ళడు అసలు. నువ్వు చేస్తానన్నావుగా చెయ్యనేవాడు. కానీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్లకుండా యేసునే నమ్ముకొని చర్చిలోనే కూర్చొని ప్రార్థనలు చేస్తుంటే ఆ పిల్ల చచ్చిపోయిందండి. అప్పుడు వచ్చి నేను ఈ బిడ్డను ప్రేమిస్తున్నాను, నేను చూసుకుంటాను అనలేదే. వీళ్ళ కథల్లోనే వీళ్ళ సాక్ష్యాల్లోనే వస్తాడు యేసు. చచ్చిపోతున్నారు. ఇంకొక అతను ఒక కుర్రాడు, 20 సంవత్సరాల కుర్రాడు, జ్వరం వచ్చి చచ్చిపోయాడు చర్చిలో ప్రార్థనలు చేసి. షాలేం రాజుగాడు ఎన్ని మిరాకల్స్ చెప్తున్నాడు. పొద్దున్న లేస్తే దేవుడు తిప్పుడు ఫోను యేసు లైన్లో ఉన్నాడు, కాసేపు ఆగండి వెయిట్ చేయండి అంటాడు. ఆ చర్చిలో ఇద్దరు చచ్చిపోయారు చిన్న వయసులో. ఒక ఆమె సలోమి, ఆవిడకి ఇలాగే వ్యాధి ముదిరి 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 చచ్చిపోయింది ఆవిడ. కృష్ణ అనే ఒక కుర్రాడు, పాప అమాయకుడంట, మెత్తగా ఉంటాడంట, ఎవరినే మాట్లాడంట. పొద్దున్న లేస్తే మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న కూలీ పని చేసుకుంటారు. వాళ్ళకి పూట గడవాలంటే ఆ రోజు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులే ఆధారం. అలాంటి తల్లిదండ్రులకి ఎదుగొచ్చిన కొడుకు చచ్చిపోతుంటే వీళ్ళకు ఏసు రాలేదు. అప్పుడు రోడ్డు మీద నుంచి బస్సు గుద్దేసింది, కాపాడలేదు. చేయబట్టుకుని పక్క లాగొచ్చుగా, రాలేదు యేసు. ఎంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు christianity లో. అందులో ఆ సలోమి అనే ఆవిడ పూర్తిగా షాలేం రాజు గారి దగ్గరే జీవితం అంతా అక్కడే ఖర్చు పెట్టేస్తుంది. పొద్దున్న లేస్తే అక్కడే బానిసత్వం చేస్తుంది, అక్కడే పనిచేస్తుంది. చచ్చిపోయింది ఆవిడ, ఆయన కాపాడలేదు. ఈ కృష్ణ అనే కుర్రాడు కూడా పొద్దున్న లేస్తే ముందు చర్చిలో ఈ షాలేం రాజు గారికి సేవ చేసి తర్వాత కాలేజీకి వెళ్తాడు. మళ్ళీ రాగానే మళ్ళీ వచ్చి సేవ చేస్తాడంట. అదే వాళ్ళు చెప్పే సేవ అంటే బానిసత్వం, బానిసగిరి, జీతం భత్యం లేనటువంటి చాకిరీ, వెట్టి చాకిరీ. అలా వెట్టి చాకిరీ చేసే ఈడుకొచ్చిన కుర్రోడు, తల్లిదండ్రులకి ఆధారంగా ఉండాల్సిన కుర్రోడు రోడ్డు మీద అన్యాయంగా చచ్చిపోతుంటే రాలేదే లేసు. నిజ జీవితంలో రాడేసు, వీళ్ళ దొంగ సాక్ష్యాల్లో వస్తాడు. ఇవి చెప్పే కదా, ఇలాంటివి చెప్పే కదా ఈరోజు పిల్లలు చచ్చిపోతుంది ట్రీట్మెంట్ తీసుకోకుండా. నేను చెప్పానా, ఈ దొంగ సాక్ష్యాలు చెప్పి మిమ్మల్ని మీ పిల్లల్ని చంపేస్తారు వీళ్ళు. బ్లెస్సీ అక్క ఏం చేసింది? అద్భుతాలు అన్నీ చెప్తారు కదా వాళ్ళు. జానవేశ్వరి చెప్తాడు, పాల్ ఎమ్మెల్యే కూడా చెప్తాడు. చీపిరి పట్టుకుని ఊడుస్తుంటే వచ్చేసాడు యేసు.
ఆవిడికి పెద్ద కణితొచ్చి పెద్ద ప్రాబ్లం అయితే రాలేదు, హాస్పిటల్కి పోయింది. ఏఐజీ హాస్పిటల్ చుట్టూ 10 మంది నర్సులు, లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేయించుకుంది. అప్పుడు రాలేదు యేసు. వాళ్ళు యేసు గురించి ప్రార్థన చేయలేదు చర్చిలో. ఏసు వస్తాడు వస్తాడు నా రాజు ఈరోజు నా రోగం తీసేస్తాడు అనుకోలేదు. హాస్పిటల్కి పరిగెత్తారు. వీడు యేసు వచ్చి మాట్లాడితే హాస్పిటల్కి వెళ్ళాడు, సాక్ష్యం చెప్తున్నాడు. ఇప్పుడు ఈ నా కొడుకులను ఏం చేయాలి చెప్పండి. ఇక చిన్న బ్రేక్ తీసుకుని మళ్ళీ వస్తా.